ఈ వీడియోలో మనం మిరప తోటలో సహజంగా మనం గమనిస్తున్న తామర పురుగు, అదేవిధంగా నల్లి, తెల్లదోమను నివారించడానికి ధనుక కంపెనీ వారి డిసైడ్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో ఉన్న etofenprox six percent plus diafenthiuron twenty five percent W G అనే బహువిధ చర్యగల కీటకనాశిని మిరపలో వచ్చు తామర పురుగు, అదేవిధంగా తెల్లదోమ, నల్లి మరియు కాయతొలుచు పురుగులను నివారించడానికి దీన్ని ప్రత్యేకించి రూపొందించడం జరిగింది. ఇది స్టొమక్ యాక్షన్, అదేవిధంగా కాంటాక్ట్ యాక్షన్ ద్వారా ఈ తామర పురుగు, తెల్లదోమను నివారించడంలో ప్రత్యేక పాత్ర పోషిస్తుంది. ఇది తెల్ల పై ముడత, అదేవిధంగా కింది ముడతలను సమర్థవంతంగా నివారించడానికి ఉపయోగించవచ్చు. ఇది ఎకరానికి వచ్చేసి నాలుగు వందల గ్రాములను రికమెండేషన్ చేయడం జరుగుతుంది. రైతులు దీన్ని ఉపయోగించుకొని మంచి ఫలితాలు పొందాలని ఆశిస్తున్నాను.